హాయ్ అండి, ఈరోజు మీకు కిచెన్లో వాడుకునే ఇంకొక కొత్త వస్తువు చూపిద్దాం అనుకుంటున్నా. అవేంటివి అంటే మా అమ్మాయి తెచ్చిందండి తీసుకెళ్ళి. ఇవి ఇట్లా సిలికాన్వి మూతలు. మనకు మామూలుగా స్టీల్ గిన్నెలకైతే మూతలు పెట్టుకుంటాము. ఒకసారి మనం ఏమవుతుందంటే డిన్నర్ సెట్లు వాటికి, ప్లేట్లకు వాటికి మూతలు ఉండవు కదా. మామూలు ఇట్లా పెట్టినా కానీ ఇట్లా గ్రిప్ ఉండవు, జారిపోతుంటాయి. అయితే ఇవైతే తెప్పించిందండి మా అమ్మాయి. చూసిండ్రా ఇవి ఎట్లున్నాయి? <laughs> నాకైతే తాబేలులాగా అనిపిస్తున్నాయి చూస్తుంటే ఇవి. అయితే ఇవి ఒక్కొక్క సెట్లో 7 ఉంటాయండి. ఇవి ఎట్లా పెడతారు గిన్నెల కంటే చూపిస్తాను నేను. ఇవి సిలికాన్వి. ఇవి ఈ సెట్లో 7 ఉంటాయి. అంటే ఈ 7 సెట్ కొంటే ఇంకొక సెట్ కూడా వచ్చింది మా అమ్మాయికి. అయితే అవి మొత్తం బ్లూ కలర్లో ఉండే, తను బ్లూ కలర్ ఉంచుకొని నాకు ఈ సెట్ మొత్తం నాకు పంపించింది. సైజులు చూసిండ్రా, ఇది ఒక సైజు, అన్నీ 7 ఉంటాయండి దీంట్లో సైజులు. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు ఇట్లుంటాయి, చూసిండ్రు కదా. ఇవి పసిపిల్లలకు కూడా స్పూన్లు అవి పెడుతున్నారు కదా. ప్లాస్టిక్ అంటే ఇది ప్లాస్టిక్ కాదండి, సిలికాన్వి, మంచిది అన్నట్టు. ఇట్లా అన్ని సైజులు ఇట్లున్నాయి. వీటిని ఎట్లా ఫిట్ చేయొచ్చో చూపిస్తా నేను. ఇది ఉంది కదా, దీనికి ఇది చూస్తే చిన్నగా అనిపిస్తుంది కదా. అయితే మామూలుగా ఇట్లా పెట్టేసి ఇది ఇట్లా పెట్టి ఇట్లా లాగేస్తే ఫిక్స్ అయిపోతుందండి. ఇది ఎయిర్ టైట్ ఉంటుంది ఇట్లా చూసిండ్రా. చిన్నపిల్లల ఫుడ్ కూడా పెట్టొచ్చండి ఇట్లా, చూసిండ్రు కదా. ఇది ఒక సైజు, ఇంకా ఇంకా కొంచెం చిన్న సైజు, ఇది మరీ చిన్న సైజు. ఈ సైజు అయితే దీనికి ఫిట్ అవుతుంది. ఇట్లా కొంచెం ఇట్లా లాగి ఇట్లా పెట్టేస్తే ఎయిర్ టైట్ అన్నట్టు, అసలు గాలి అనేది కూడా లోపలికి వెళ్ళదు, ఇట్లా ఉంటుంది ఇది. చూసిండ్రు కదా, ఎయిర్ టైట్ కంటైన్, ఎయిర్ టైట్ మూతలు అన్నట్టు ఇవి మనకు అమెజాన్లో కూడా దొరుకుతున్నాయండి ఇవి. చూసిండ్రు కదా ఇట్లా. దీంట్లో ఫ్రూట్స్ ఏమన్నా కట్ చేసి పెట్టినా కానీ ఏమన్నా చేసినా అసలు గాలి అనేది దూరకుండా మంచిగా ఉంటాయి ఇవి. చూసిండ్రు కదా, కొంచెం అడ్జస్ట్ చేయాలి ఇట్లా. అన్నీ ఒక్కొక్క సైజు ఉన్నాయి ఇట్లా.
వాటర్ మిలన్ సగం కట్ చేసిన తర్వాత కూడా దానికి ఫిక్స్ అయ్యే మూత ఇట్లాంటిది ఒకటి పెడితే గాలి దూరకుండా అది ఖరాబ్ కాకుండా కూడా ఉంటుందండి ఇది.
ఇది మనం తినే ప్లేట్ కూడా సెట్ అవుతుందండి. ఇది అన్నం తినే ప్లేట్ కూడా చుట్టూ పెట్టేస్తే ఉండిపోతుంది ఇది.
చూసిండ్రు కదా, ఇవి మనకు అమెజాన్లో కూడా దొరుకుతున్నాయంట అండి అన్నది మా అమ్మాయి. అమెజాన్లో దొరుకుతున్నాయి ఇక్కడ కూడా అని అన్నది. చూసింటారు చాలామంది, చూడకుండా అయితే ఏముండరు. ఇవాళ రేపు ఆన్లైన్ అనేది అందరు కూడా వాడుతున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.